దూరంగా చూసాము. మరి రెండవది, గత వారం పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అనే అంశాన్ని చూసాం. కాబట్టి ఇచ్చేవారిలో మనం మొదట ఎవరిని చూడొచ్చు? ఇచ్చే వ్యక్తులు ఆదర్శంగా చూడాలంటే మొదట దేవుడే. దేవుడు మనకు సమస్తాన్ని ఉచితంగా ప్రకృతినిచ్చాడు. మనకు కావాల్సిన ప్రతి ఈవిని ధారాళంగా చేస్తున్నాడు దేవుడు మనకు. కాబట్టి మనం అతనికి విరోధభావం కలిగి ఉన్నప్పటికీ మనకు కావాల్సిన ప్రతి ఈవిని, కాబట్టి ఋతువుల ప్రకారం వర్షాన్ని, సమస్తాన్ని ఇస్తున్నాడు దేవుడు. కాబట్టి ధారాళంగా ఇచ్చే దేవుడిని మనం ఆదర్శం తీసుకోవచ్చు. అదేవిధంగా మా గత వారం ఒక వ్యక్తిని చూసాం, ఆదర్శమైన వ్యక్తిగా ఎవరంటే అబ్రహాము చూసాం. అబ్రహాము ఎప్పుడు మనం ఏ ప్రార్థన చేసినా మన కోరికే అది కావాలి, ఇది కావాలి, అన్ని ప్రతికూల పరిస్థితులు అనుకూలం కావాలి. మనం కావాల్సిన వాటిని ప్రతి ఒక్కరు మనం మానవులం కాబట్టి మనం ప్రతి ఒక్కటి మనం అన్నీ దేవుని నుంచి కావాల్సిన వాటినే కోరుకుంటాము.
100 రూపాయలు. ఏం వేస్తావు చందా?
అయితే మనము దేవుడికి ఏం కావాలి అనే దాన్ని మనం కోరము. దేవుడికి ఏం కావాలి అది అర్పిస్తాము అనే విషయాల్లో మనము ప్రతి ఒక్కరు మనం ఏ ప్రార్థన చేసినా, ఉపవాస ప్రార్థన చేసినా, బైబిల్ ప్రార్థన చేసినా, మరి బైబిల్ స్టడీ అయినా, ఆరాధనలోనైనా అన్నీ మన అవసరాలతోనే ప్రార్థన చేస్తాము. కానీ అబ్రహాము దేవుడు ఏం అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అనేక సార్లు అబ్రహామును అడిగేవాడిగానే ఉన్నాడు దేవుడు, నాకు అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు, ఇది కావాలి అని కోరుకున్నాడు. కాబట్టి అబ్రహాము కలిగిన ధన్యత ఏంది? మన దాతృత్వం కలిగి ఉంటే మనకు వచ్చే ధన్యత ఏమిటి అనే అంశాన్ని చూసినప్పుడు ఒక ఉదాహరణగా మనం అబ్రహాము తీసుకుంటే అబ్రహాము కలిగిన ధన్యత ఏమిటి? ఒకటి ఏంటంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి.
తండ్రి.
అది ఒక ధన్యత. విశ్వాసులకే తండ్రి అంటే అనేక మంది విశ్వాసులు ఉన్నారు, విశ్వాస వీరులు ఉన్నారు, బైబిల్లో కూడా విశ్వాస వీరులు ఉన్నారు. ఆ లిస్టులో అందరికీ తండ్రిగా ఒక ధన్యకరమైన జీవితాన్ని అబ్రహాం పొందాడు. రెండవది, అబ్రహాము ఇంకొక ధన్యత ఏంది? దేవునికే స్నేహితుడు, దేవునికే ఫ్రెండ్ అంటే గొప్పగా చెప్పుకుంటాం, లేదా ఒక గొప్ప స్టేటస్లో ఉండే వ్యక్తులను మనము ఫ్రెండ్, స్నేహితుడు అని చెప్పుకుంటాం. అయితే దేవుడే అబ్రహాంకు స్నేహితుడు. అబ్రహాంకు నేను దేవుడు చెప్పకుండా ఏ పని చేయను అని చెప్తున్నాడంటే అబ్రహాంకు దేవుడు స్నేహితుడు, అది ఒక ధన్యత. కాబట్టి విశ్వాసుల తండ్రి ఒకటి, రెండోది దేవునికి స్నేహితుడు, మూడోది మన సర్వ సృష్టికర్త దేవుని కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో చూస్తే ఏముంటుంది? ఏ వంశావళి? అబ్రహాము దావీదు కుమార వంశావళిలో యేసుక్రీస్తు వచ్చారు. కాబట్టి ఆ దేవుడే అబ్రహాం సంతానం, అబ్రహాం వంశావళిలో రావడం ఒక యేసుక్రీస్తు అబ్రహాం వంశావళిలో రావడం ఒక ధన్యత. మరి ఇలాంటి ధన్యతలు ఎలా వచ్చింది అబ్రహాంకి అంటే ఆయన సమర్పించుకోవడంలో వెనుకాడలేదు. ఆయన ఒకగానొక కుమారుడు, ఆయన ప్రేమించే కుమారుడు ఇస్సాకును సమర్పించినప్పుడు ఏమాత్రము అది కలలో చెప్పినప్పుడు ఉదయం సిద్ధపడిపోయినాడు ఇస్సాకును సమర్పించడానికి. సమర్పించడంలో ఆయన ఏ రోజు వెనకడుగు వేయలేదు. దేవుడికి ఏం కావాలో అది ఇవ్వాలి. కానీ ఆడ అనేక ఆప్షన్స్ ఉన్నాయి. ఎందుకు అయా నువ్వే ఇవ్వడం ఏంది, మరి నువ్వే తీసుకోవడం ఏమింది అడగచ్చు. ఇంకా ఏం చెప్పాడు? ఇస్సాకు అనే సంతానమే నీ సంతానం ఇసుక రేణువులాగా ఆకాశంలో విస్తరించబడినాను, మరి ఇస్సాకునే బలిగా అర్పిస్తే నీ వాగ్దానం ఏమైపోవాలి అని అడగచ్చు. కానీ అవన్నీ ఏది అడగలేదు. దేవుడు కోరుకున్నాడు, సమర్పించాలి. కాబట్టి ఇలాంటి ధన్యత, విశ్వాసం తండ్రిగా ధన్యత పొందాడు, దేవునికి స్నేహితుడుగా పిలువబడ్డాడు. తర్వాత యేసుక్రీస్తు దేవుని కుమారుడి ఆ వంశంలో వచ్చేటువంటి ధన్యతను పొందాడు. ఇవన్నీ కూడా ఇవ్వడం వలన దేవుని ఆశీర్వాదంగా మనం గుర్తించవచ్చు. కాబట్టి దాతృత్వం కలిగి దేవుని కార్యక్రమాలకు మనము ధారాళంగా బలవంతంగా కాక సనుక్కొనక గొనుక్కొనక మన కానుకలను సమర్పించుకుందాము. మరి 340 సంతోషంతో వచ్చేవారు దేవుడు ప్రేమించనే పాట పాడుకుంటూ మన కానుకలను సమర్పిస్తాం.